అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే Kalki అవతారం యొక్క చరిత్ర. Kalki భగవానుడు అంటే మనకు విష్ణుమూర్తి దశావతారాల్లో పదావతారం Kalki అవతారం. మనకు పురాణాల ప్రకారం ఆల్రెడీ Kalki అవతారం అయిపోయినట్లు ఉంటుందండి. అదేవిధంగా కలియుగంలో ఇంకా రాలేదని కూడా ఉంది. ఈ Kalki bagavan charitra గురించి ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టున్నానండి. దీనికి ముందు ఉంటుంది, చూడండి. అదేవిధంగా ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా నేను ఇస్తాను. ఇది పార్ట్ 2 అన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా Kalki bagavan charitra విందామా? జరిగిన యుద్ధంలో బ్రహ్మ చాలా సమయం వారిద్దరికీ వైద్యం అనేది నిర్వహించి ఏవో లేహ్యాలు పూసి ద్రవ్యాలు పట్టిస్తారు. వాటితో పాటు తన యోగ ద్వారా సంపాదించిన ఎన్నో మహిమలను వారికి ఇస్తున్నాడు. ఎన్నో గంటలు శ్రమించిన తర్వాత వైద్యం పూర్తి చేసి సప్త చిరంజీవులకు దగ్గరికి వెళ్ళి వారికి స్పృహ రావడానికి చాలా సమయం పడుతుంది అంటారు. సప్త చిరంజీవుల అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. Kalki దేవీలు స్పృహ లేకుండా నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. వారికి తెలియకుండానే వారిలో ఒక కొత్త శక్తి అనేది ఏర్పడుతుంది. అక్కడ ఉత్కృష్ట జాతి వాళ్ళు గోదావరి పక్కన ఉన్న క్యాంపులోని ఉగ్రవాదులను చంపింది ఎవరో తెలియక కోపంతో ఊగిపోతూ వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఆ క్యాంపులో ఉన్న పిల్లలందరికీ ఇష్టం వచ్చినట్లు కొడుతూ పైశాచిక దాడులు చేస్తూ ఉగ్రవాదులను చంపింది ఎవరు అని అడుగుతున్నారు. కానీ అందరూ మాకు తెలియదు అనే సమాధానమే ఇస్తున్నారు. చివరికి వీళ్ళని అడిగి ఏం ప్రయోజనం లేదని నిర్ణయించుకొని అక్కడ వేరే ఉగ్రవాదులను తెచ్చిపెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతారు. వాళ్ళ దివికి వెళ్ళిన తర్వాత ఉగ్రవాదులు హతమార్చిన క్యాంపుకి చుట్టుపక్కల అన్ని ప్రదేశాలను కెమెరాల సహాయంతో చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో తెలియడం లేదు. చుట్టూ ఒక్క కెమెరా కూడా వాళ్ళు వచ్చినట్లు రికార్డ్ అవ్వలేదు. వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, తమ ఆయుధాలు ఏవి, ఎందుకు వారిని ఏం చేయలేకపోయాయి, ఇలా వేల మంది ఉగ్రవాదులు వారు ఎలా చంపగలిగారు, ఉధృతంగా ప్రవహిస్తున్న నదిలో అలా ఎలా దూకారు, వాళ్ళని ఎలా కాపాడారు, అసలు వాళ్ళని కాపాడటానికి ఎందుకు వచ్చారు, కాపాడిన తర్వాత వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లారు, ఏం అర్థం కాక పిచ్చెక్కినట్టు ప్రవర్తిస్తున్నారు. అదే సమయంలో అంతరిక్షంలోకి వెళ్ళిన ముగ్గురు ఉత్కృష్ట జాతి వారి నుండి మెసేజ్ వచ్చింది. మొత్తం సూర్యమండలంలోని గ్రహాలన్నీ తిరిగి పరిశోధన పూర్తి చేసుకుని తిరిగి వస్తున్నట్లు ఆ మెసేజ్లో ఉంది. ఆ మెసేజ్ చూసిన కొద్ది సమయంలోనే వారికి అంతరిక్ష నౌక సిగ్నల్లు అందుతూ ఉంటాయి. వారు అది చూసిన తర్వాత ఉత్సాహంతో ఉగ్రవాదులపైన జరిగిన దాడి మర్చిపోతారు వాళ్ళందరూ. ఇప్పుడు చాలా ఆనందంగా ఆ అంతరిక్ష నౌక రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2 రోజుల్లోనే అది తమ దివికి చేరుకుంటుంది. దాని నుండి ముగ్గురు ఉత్కృష్ట జాతి వారితో పాటు మరో 10 మంది పిల్లలు కూడా దిగుతారు. వారిని దివిలోని సభ్యులు ఎంతో సాదరంగా ఆహ్వానిస్తారు. తర్వాత అందరూ కలిసి ఒక పండుగలాగా జరుపుకుంటారు.
హడావిడిగా అంతా ముగిసిన తర్వాత అంతరిక్ష పరిశోధన చేసిన ముగ్గురు ఉత్కృష్ట జాతి వారు వారి పరిశోధనలకు అనుభవాలను అక్కడ ఎక్కడ తమ అవసానాలను ఏర్పరచుకుంటే బాగుంటుంది అనే విషయంపై తమ అభిప్రాయాలు తాము తీసిన వీడియోల సహాయంతో వివరిస్తారు. ఇక్కడ శంబాల నగరంలో Kalki మరియు దేవీలు కోలుకుంటారు. శరీరంలో కొంత నొప్పి ఉన్నప్పటికీ చాలా వరకు నయమైపోతుంది. వారు స్పృహలో నుంచి బయటకు వస్తారు. తమ చుట్టూ తమ కోసం ఎదురు చూస్తున్న చిరంజీవులను, బ్రహ్మను చూసి వీళ్ళంతా ఎవరు, తమ దగ్గర ఎందుకున్నారు, తాము ఇక్కడికి ఎలా వచ్చాము, మళ్ళీ నిద్రలోకి జారుకుంటారు. వారి చుట్టూ ఉన్న వారు మాత్రం వారిని ఎప్పుడూ స్పృహ వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. చాలాసేపు అక్కడ వాళ్ళు అలా ఎదురు చూసిన తర్వాత ఇద్దరికి మళ్ళీ స్పృహ వచ్చింది. వారి గాయాలు బ్రహ్మ చేసిన వైద్యం వల్ల మటుమాయమైపోయాయి. కానీ వారి శరీరాలు మాత్రం విపరీతమైన నొప్పులతో బాధపడుతున్నారు. వారు ఆ నొప్పిని భరించలేనంతగా వస్తుంది. వెంటనే బ్రహ్మ తన దగ్గర ఉన్న ఒక పాత్రలోని అమృతాన్ని వారిద్దరికీ పట్టిస్తాడు. వెంటనే మాయ చేసినట్లు వారి నొప్పులు మొత్తం మాయమైపోతాయి. వారు మామూలుగా అయిపోయి చాలా మగత నిద్ర వచ్చేస్తుంది. అలాగే లేచి చుట్టూ ఉన్న వారిని చూస్తారు. మామూలుగా అయితే భారతీయులు వారిని చూసిన వెంటనే గుర్తుపడతారు. ఎంతోమంది వారికి రోజు పూజలు పునస్కారాలు చేస్తున్నారు కదా. వారి కృపను అర్థిస్తారు. వారి సన్నిధిలో జీవితాన్ని ముగించాలనుకుంటారు. కానీ Kalki దేవీలకు వారిని గుర్తుపట్టే అవకాశమే లేదు. ఎందుకంటే వారి గురించి తెలుసుకోవటానికి వారి పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ పెరగలేదు కదా. అలాగే గుళ్ళు గోపురాలకు తిరగను లేదు. కేవలం ఉగ్రవాద శిబిరాల్లో ఉత్కృష్ట జాతి వారి గురించి చెప్తూ భయపెట్టారంతే. కానీ ఒక్క విషయం మాత్రం తెలుసు, తమని ఉగ్రవాదుల నుండి కాపాడింది మాత్రం వీళ్ళే. కాసేపు అలాగే చూసి Kalki తమ మగత నిద్రని అణుచుకొని, ఎవరు మీరు, మమ్మల్ని ఎందుకు కాపాడారు అంటారు. వెంటనే బ్రహ్మ వాళ్ళని చూసి, ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది మా గురించి కాదు నాయనా, మీ గురించి. మీ గురించి మీరు తెలుసుకుంటే తర్వాత మా గురించి కూడా అర్థమవుతుంది అని చెప్తాడు. దానికి దేవి, మా గురించా, మా గురించి ఏం తెలుసుకోవాలి అని అడుగుతుంది. మీరు ఎందుకు పుట్టారు, మీరు చేయవలసిన పని ఏంటి అని తెలుసుకోవడం చాలా ముఖ్యం అని చెప్తాడు బ్రహ్మ. మేము చేయాల్సిన పన ఏంటది అనగానే, స్వార్థపరుల నుండి, దుర్మార్గుల నుండి, దుష్టుల నుండి ఈ ప్రపంచాన్ని, మంచివారి నుండి అమాయకులను కాపాడాలి అంటాడు బ్రహ్మ. దానికి Kalki దేవీలు ఆశ్చర్యపోయి, మేమా ప్రపంచాన్ని కాపాడగలమా, ఏం మాట్లాడుతున్నారు? కొంతమంది ఉగ్రవాదుల్ని ఏం చేయలేకపోయాం, ఇక ప్రపంచాన్ని మేం ఎలా కాపాడతాం అనగానే, మీ గురించి మీకు తెలియక ఇలా మాట్లాడుతున్నారు. మీరు ఈరోజు పుట్టిన సాధారణ మానవులు కాదు. ఎన్నో యుగాలుగా పాపాత్ములు పెరిగిపోతున్నప్పుడల్లా ప్రపంచాన్ని కాపాడుతున్న పరమాత్మ స్వరూపాలు అని చెప్తాడు బ్రహ్మ.
మీరు చెప్పే మాటలు మాకేం అర్థం కావట్లేదు అంటాడు Kalki. వెంటనే బ్రహ్మ ఏదో ఒక పస తీసుకొని రెండు అరచేతులకు బాగా రాసుకొని ఇద్దరి నుదునపై పెడతాడు. వెంటనే ఇద్దరి ముఖాలపైన ఉజ్వలమైన ఒక వెలుగు కనిపిస్తుంది. ఇద్దరు తమ ప్రమేయం కళ్ళు మూసుకుంటారు. వారు మెదడులో నిద్రాణంగా ఉన్న ఒక భాగాన్ని ఒక్కసారిగా నిద్రలేచింది. దాంతో ఇద్దరికీ తమ పూర్వ జీవితాలు గుర్తొస్తాయి. Kalki కి తను మత్స్య రూపంలో, కూర్మ రూపంలో, నరసింహ రూపంలో చేసినవే కాకుండా రాముని అవతారంలో పెద్ద సైన్యంలో లేకపోయినా వానర సైన్యంతో గొప్ప ఆయుధాలు సైన్యం ఉన్న రావణుని ఓడించడం, కృష్ణుని అవతారంలో ఎంతోమంది రాక్షసులను చంపడమే కాకుండా ధర్మాన్ని రక్షించడానికి అతిపెద్ద కౌరవ సైన్యాన్ని అతి చిన్న పాండవుల సైన్యంతో ఓడించేలా చేశాడు. పరశురాముడి అవతారంలో తన గండ్రగొడ్డలతో అవినీతి పరులను ఒంటరిగా యుద్ధం చేశాడు. రుద్రుడి శివుని అవతారంలో ఎంతోమంది రాక్షసులను చంపి అమాయకులను కాపాడుతారు. తర్వాత Kalki అవతారంలో రావాలన్న తన బాధ్యత అన్నీ గుర్తొచ్చేస్తాయి. అలాగా దేవికి తన పార్వతి, దుర్గాదేవి, సత్యభామ అవతారాలలో రాక్షసుల్ని సంహారం చేయడం, సీతాదేవి అవతారంలో ఈ దేశం కోసం చేసిన త్యాగాలు, గౌరీదేవి అవతారంలో ఇంకా సరస్వతీదేవి చదువుల తల్లిగా, సంపదనిచ్చే లక్ష్మీదేవిగా తన పనులన్నీ గుర్తొస్తాయి. అదేవిధంగా తమ ఇద్దరి ప్రేమ కథలు కూడా గుర్తుకు వస్తాయి. ప్రతి అవతారంలో తాము ఇద్దరు భార్యాభర్తలుగా గడిపిన జీవితం, ఇద్దరూ కలిసి పంచుకున్న కష్టనష్టాలు అన్నీ గుర్తొచ్చేస్తాయి. కాసేపటికి ఇద్దరు కళ్ళు తెరుస్తారు. తెలిసిందా మీరెవరో? ఈ దేశాన్ని కాపాడటానికి వచ్చిన కారణ జన్మలు మీరు అంటాడు బ్రహ్మ. కానీ మేము అన్ని పనులు చేశామంటే నమ్మలేకపోతున్నాం. మా శరీరాలకు అంత బలముందా? మా ఆలోచనలకు అంత శక్తి ఉందా అని అడుగుతారు Kalki దేవీలు. శక్తి, బలం శరీరంలోనూ ఆలోచనలోనే కాదు, ఆత్మలో కూడా ఉంటుంది. మీ దృఢ సంకల్పంలో ఉంటుంది. మీరు దృఢ ధర్మం వైపు నిలబడితే ఆ పరమాత్మే మీకు అండగా నిలబడతాడు అని చెబుతాడు బ్రహ్మ. అయితే మేమిప్పుడేం చేయాలి? ఈ ప్రపంచాన్ని ఎలా కాపాడాలి అని అడుగుతాడు Kalki. అమాయక ప్రజలను హింసించే వారిని నాశనం చేయాలంటూ చెబుతాడు బ్రహ్మ. అంటే ఉత్కృష్ట జాతి వారిని నాశనం చేయాలా అని అడుగుతుంది దేవి. వారు కేవలం పైకి కనిపిస్తున్న వారంతే, కానీ సాధారణ ప్రజల్లో తిరుగుతూ వారి స్వార్థం కోసం పక్కవారి జీవితాలలో ఆడుకునే ప్రతి ఒక్కరిని శిక్షించాలి అని చెప్తాడు. అదెలా? వారి గురించి మాకెలా తెలుస్తుంది అని అడుగుతాడు Kalki. మీరు ఉత్కృష్ట జాతి వారిపైన యుద్ధాలు మొదలు పెట్టండి, అందరూ మీ ముందుకు వస్తారు అని చెప్తాడు బ్రహ్మ. కానీ వాళ్ళ దగ్గర ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, ఎంతోమంది ఉగ్రవాదులు, రౌడీలు, ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళని మేమెలా ఓడించగలం అని అడుగుతారు దేవి Kalki లు.
ఆ ఆయుధాలను సేకరించడం మరీ అంత కష్టమైన పనేమీ కాదు. ఇంకా అంతకంటే గొప్ప ఆయుధాలు మన దగ్గర కూడా ఉన్నాయి. మీరు ఆ ఆయుధాలతో కాదు, ఎన్నో యుగాలుగా మీరు పోరాడి ఇక జనం అంటారా, కేవలం దైవ ధ్యానంలో గడుపుతూ మీ అనుగ్రహం కోసం అజ్ఞాతంలో ఉన్న అనేక మంది ఋషులు, యోగులు, సాధువులు, అఘోరాలు కేవలం మీరు పిలిస్తే మీతో నిలబడతారు. ఏం ఆలోచించకండి, ముందు మీ జీవిత కారణాన్ని స్వీకరించండి, అమాయక జనం కోసం పోరాడటానికి సిద్ధపడండి అని చెబుతాడు బ్రహ్మ. Kalki దేవీలు తలలు వంచుకొని ఏదో ఆలోచిస్తూ వారికి ఏం చెప్పాలో అర్థం కాక వారి పరిస్థితి అర్థం చేసుకుని బ్రహ్మ, సరే మీకింకా నమ్మకం కలగకపోవచ్చు, ఇద్దరూ కొంత సమయం తీసుకొని ఆలోచించుకోండి, తర్వాత మీ పని మొదలు పెట్టవచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బ్రహ్మ. ఆ వెంటనే ఆరుగురు చిరంజీవులు Kalki వద్దకు వస్తారు. వారిని చూస్తుంటే నిజంగానే ఆత్మీయుల్లాగా అనిపిస్తారు. వారికి Kalki ఆంజనేయుడికి సృష్టిస్తూ గత జన్మస్థితులు గుర్తు తెచ్చుకొని హనుమా అని పిలుస్తాడు. అలాగే మిగిలిన వారిని కూడా పలకరిస్తాడు. అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మోకాళ్ళపైన కూలబడి స్వామి గుర్తుపట్టారా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇద్దరూ అందరినీ లేపి విశ్రాంతి తీసుకోమని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతారు. ఆ నగరాన్ని చూస్తుంటే వారికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎన్నో ఉత్తమ సాంకేతిక హంగులు కనిపిస్తాయి. ఇల్లు, వాహనాలు, రహదారులు, నదులు, వాటిపైన వంతెనలు, ఇలా అన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఎంతోమంది మునులు ఇక్కడ సమాధి స్థితిలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి విషయానికి వారికి అర్థం కానిదిగా ఉంటాయి. వారిద్దరూ అలా నడుచుకుంటూ చాలా దూరం వరకు వెళ్ళిన తర్వాత ఒక ప్రదేశంలో కూర్చొని వారు ఒకరినొకరిని చూసుకుంటూ ఉంటారు. వారి పైకి ఏం మాట్లాడుకోరు, కానీ మనసులు మాత్రం మాట్లాడుకుంటుంటాయి. వారి జన్మ జన్మల బంధం వారికి గుర్తుకు వస్తుంది. వారు ఇద్దరూ వేరువేరు కాదు, వేరువేరు శరీరాల్లో ఉన్న ఒకే మనసు అనిపిస్తుంది. తర్వాత వారికి ఒకరిపైన ఒకరికి ప్రేమ తెలుస్తుంది. అది కొత్తగా ఏర్పడింది కాదులే, అలా అని నిన్న మొన్నటిది కూడా కాదు, తమ ప్రేమ యుగ యుగాలది. తన మనసులో ఉన్న ఆ ప్రేమని గుర్తించగానే ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకొని వారు ఆ కౌగిల్లోనే ఎంతోసేపు ఉండిపోతారు. కానీ వారికి ఇంతకు ముందు అవతారాల్లో దొరకని ఏదో ఒక కొత్త ప్రేమ అనుభూతి కలుగుతుంది. చివరికి ఆ కౌగిలి నుండి విడివడి తమ జీవితాల గురించి ఆలోచించుకుంటారు. చాలాసేపు తమకు ఇంతసేపు బ్రహ్మదేవుడు చెప్పిన మాటల గురించి, తమకు గుర్తు వచ్చిన కిందటి జన్మల గురించి, తమను కాపాడిన దగ్గర ఉన్న చిరంజీవుల గురించి చాలాసేపు మాట్లాడిన తర్వాత చివరికి ఒక నిర్ణయానికి వస్తారు. ఇద్దరూ పక్కపక్కన కూర్చొని తలలు కూడా ఆంచుకొని చేతిలో చేయి వేసుకొని ఇప్పటి వరకు ఆ మహర్షి చెప్పాడనో మరొకటో కాదు, కానీ ఖచ్చితంగా మనం ఈ ప్రజల గురించి పోరాడదాం. ఈ పోరాటంలో మనం గెలుస్తామో ఓడుతామో తెలియదు, కానీ పోరాడదాం. మన కళ్ళెదురుగా చూశాం కదా, ఎంతోమంది అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ పైన మనం పోరాడాల్సిందే, ఖచ్చితంగా వారిని నాశనం చేసి తీరాల్సిందే అని నిర్ణయించుకుంటాడు Kalki దేవీలు. అప్పటికే చీకటి కావడం మొదలు కావడంతో చిరంజీవులు వారికి పళ్ళు, ఆహారం తెచ్చిస్తారు. అవి తిని ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుంటారు ఇద్దరు. ఈ ప్రపంచాన్ని రక్షించడానికి ఎంత కష్టమైనా పోరాడాలని నిర్ణయించుకున్న తర్వాత Kalki దేవీలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, బ్రహ్మ ఇప్పటికైనా నమ్మకం కలిగిందా అని అడుగుతాడు. దానికి Kalki, ఈ పనిని మేము చేయగల గొప్ప వాళ్ళు మనం మేమే అనుకోవటం లేదు, మీరు చెప్పినట్లు మేము దైవాలమి అని కూడా అనుకోవడం లేదు, కానీ ప్రపంచాన్ని కాపాడటానికి మేము ఖచ్చితంగా మా శక్తి కొలది ప్రయత్నిస్తాం, ఆ దుర్మార్గులపైన పోరాడతాం. ఈ పనిని మేము పూర్తి చేయగలిగినా చేయలేకపోయినా, లేదా ఈ పని చేస్తూ మధ్యలో ఆగిపోయినా, ఇలా ఏం జరిగినా సరే ఈ పోరాటాన్ని మాత్రం మా తుది శ్వాస వరకు కొనసాగించాలి అని నిర్ణయించుకున్నాం. ఇప్పుడు మేమేం చేయాలి అని అడుగుతాడు బ్రహ్మని Kalki. బ్రహ్మ వారితో నిశ్చింతగా చూస్తూ, వారిలో ఏమాత్రం గర్వం లేదు, ఇంతమంది తమ వెనుక ఉన్న అహంకారం లేదు, మాకేదో శక్తులున్నాయని అనుకోవటం లేదు, అలా అని ఓడిపోతామని భయం కూడా లేదు. ఈ ప్రపంచం కోసం ఎన్ని త్యాగాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఇదే కదా దైవత్వం అంటే అనుకుంటాడు మనసులో బ్రహ్మ. సరే, ముందు మీరు చాలా విద్యలు నేర్చుకోవాలి, ఆయుధాలు ఉపయోగించడం తెలుసుకోవాలి, పోరాటం తెలుసుకోవాలి, యుద్ధ విద్యలు నేర్చుకోవాలి అంటూ ముందు నేర్చుకోవాల్సిన విషయాల గురించి చెప్తాడు. వాటన్నిటికీ ఇద్దరూ సరే అని ఉత్కృష్ట జాతి వారి అంతరిక్ష పరిశోధనకి సంబంధించిన వీడియో చూస్తున్నారు. మొట్టమొదట వారు తాము దీవి దగ్గర మొదలై అత్యంత వేగంగా ఆకాశం వైపు దూసుకుపోతున్నారు. చాలాసేపు ప్రయాణించిన తరువాత మేఘాలను దాటుకొని ఆకాశం వరకు చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లోనే ఆకాశాన్ని చీల్చుకుంటూ అంతరిక్షంలోకి ప్రవేశించారు. అదంతా వాళ్ళకి చాలా వింతగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎటు చూసినా సరే పెద్ద పెద్ద గ్రహాలు, వాటి చుట్టూ తిరిగే ఉపగ్రహాలు, సూర్యుడు, దూరంగా నక్షత్రాలు, గ్రహశలాకాలు, పాలపుంతలు, తోకచుక్కలు, భూమిని తమ ఆధీనంలో పెట్టుకోవటానికి పంపిన శాటిలైట్, వాటన్నిటినీ చూస్తూ ఆశ్చర్యపోతున్నారు. అక్కడి నుండి సూర్యుడిని చూస్తుంటే పెద్ద అగ్నిగుండంలా భాగంగా బగబగ మండిపోతూ కనిపిస్తున్నాడు. అటు నుండి శుక్రుడు మరియు బుధగ్రహాల వద్దకు వెళ్ళాలనుకున్నారు. కానీ వాటి గురించి ఆలోచించడం వృధా. ఎందుకంటే శుక్రగ్రహంలో నిరంతరం ఆమ్లవర్షాలు కురుస్తూనే ఉంటాయి. బుధగ్రహంలో అయితే వాతావరణం దారుణంగా ఉంటుంది. పగలు ఏ జీవి తట్టుకోలేనంత వేడి, రాత్రి విపరీతమైన చలి. కాబట్టి ఆ రెండు గ్రహాల్లో జీవించడం అసాధ్యం.
కాబట్టి అంగారక గ్రహం వైపు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. గురుగ్రహం చూడటానికి చాలా ఎర్రని నేలతో ఎర్రని గ్రహంలా కనిపిస్తుంది. ఈ అరుణ గ్రహం పైన జీవనానికి అనుకూలంగా ఉంటుంది అని కొంతమంది మానవ శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. కానీ అక్కడ వాతావరణంలో కొన్ని లోపాల వల్ల ప్రమాదకరమైన సౌరవాయువు నేరుగా ఆ గ్రహం పైన ప్రభావం చూపించగలదు. తర్వాత అతి పెద్దదైన బృహస్పతి మీదికి వెళ్ళారు. కానీ దానికోసం ప్రమాదకరమైన గ్రహశకాలు దాటుకున్నాయి. దీని వాతావరణం భయంకరమైన గ్యాస్తో నిండిపోయి ఉంటుంది. కాబట్టి అది కూడా అనుకూలం కాదు అనుకొని తర్వాత శనిగ్రహం మీదకి వెళ్తారు. అక్కడ ఇనుము, నికెల్ లాంటి నిక్షేపాలు, హైడ్రోజన్, హీలియం లాంటి క్రింది పొరలుగా ఉంటాయి. కానీ 1800 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉండటం వల్ల అది కూడా అంత ఉత్తమమైనది కాదు. ఆ తర్వాత గ్రహాలు ఒకవేళ అనుకూలంగా ఉన్నా భూమికి చాలా దూరంగా ఉండటం వల్ల అంత దూరం అవసరం అని అక్కడ నుండి వెనక్కి వచ్చేస్తారు. శంబాల నగరంలో Kalki దేవులకు శిక్షణ ఇవ్వడం మొదలు పెడతారు. మొదటగా గజకర్ణ, గోకర్ణ విద్యలతో పాటు సూక్ష్మ శరీరంతో పాటు ఒక చోట నుండి మరొక చోటకి వాయువేగంతో ఎలా ప్రయాణించాలి ఇలాంటి విద్యలు కూడా మొదలు పెడతారు. ఈ విద్యల వల్ల భౌతికంగా ఎటువంటి పనులు చేయలేరు. కానీ దూరంగా ఉన్న వారితో ఎటువంటి సాధనాలు లేకుండా వాయు తరంగాల ద్వారా మాట్లాడగలరు. అలాగే వారి మాటలు వినగలరు. అలాగే శరీరాన్ని వదిలి ప్రపంచంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఆ పరిస్థితులు చూడొచ్చు. ఆ విద్యలు కొన్ని రోజుల్లోనే నేర్చుకొని రోజు దూరంగా ఉన్న ఎవరితోనూ మాట్లాడుతూ ఉండేవారు. అంతేకాకుండా శరీరాన్ని విడిచి ప్రపంచాన్ని చుట్టేసి వచ్చేవారు. ఆ సమయంలో ప్రపంచంలోని మానవుల పరిస్థితి చాలా చూసి బాధపడేవారు. తొందరగా వాళ్ళ కోసం పోరాడాలి అనుకొని తరువాత వారిద్దరిని ఒక పెద్ద ఆయుధాగారానికి తీసుకువెళ్తారు. అది చాలా పెద్దగా, దాని నిండా మొత్తం దేవుళ్ళు ఉపయోగించిన ఆయుధాల దగ్గర నుండి ఇప్పుడు ఉత్కృష్ట జాతి వాళ్ళు ఉపయోగిస్తున్న ఆయుధాల వరకు అన్నీ ఉన్నాయి. అలాగే వాటిని ఉపయోగించడంలో కొన్ని శిక్షణలు కూడా ఉంటాయి. ప్రతి యుగంలోని ఇప్పటి వరకు ఎంతోమంది పుణ్యాత్ములు శంబాల నగరంలో స్థానాన్ని సంపాదించుకున్నారు. అలా శిక్షకులు కూడా అక్కడికి వస్తారు. Kalki దేవీలతో పాటు దైవారాధనలో ఉన్న ఎంతోమంది అఘోరాలకు, సాధువులకు కూడా ఈ ఆయుధాలను ఉపయోగించడంలో శిక్షణ ఇస్తున్నారు. అందులో అందరూ లోక కళ్యాణం కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నారు. పురాతన ఆయుధాల దగ్గర నుండి ఆధ్యాత్మిక ఆయుధాల వరకు అన్ని ఆయుధాలను చాలా రోజులు ఎంతో శ్రమించి ఎన్నో విధాలుగా కష్టపడి నేర్చుకుంటారు. సప్త చిరంజీవులు ఎప్పుడూ వాళ్ళ వెంటనే ఉండి వారి శిక్షణను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎన్నో రోజులు శ్రమించి ఎంతో కష్టపడిన తర్వాత ఆయుధాలను ఉపయోగించడంతో సహా ఎన్నో విద్యలు నేర్చుకుని వారి యొక్క యుద్ధానికి సిద్ధమవుతారు Kalki దేవీలు. బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తరువాత మా కర్తవ్యం ఏంటిటి అని అడుగుతారు. బ్రహ్మ ఆ ప్రశ్నకు సమాధానంగా, మిమ్మల్ని యుద్ధానికి సిద్ధం చేయడం వరకే మా పని.
మీకు కూడా ఉండి మీకు సహాయం చేయడమే సప్త చిరంజీవుల పని. యుద్ధంలో మీ వైపు ఉండి పోరాడడమే మీ సైన్యం పని. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా పోరాడాలి, వాళ్ళను ఎలా నడిపించాలి, వారిని ఎలా కాపాడాలి, ఎవరిని శిక్షించాలి, చివరికి విజయం ఎలా సాధించాలి, మొత్తం మీ బాధ్యత. ఆలోచించండి, బాగా ఆలోచించండి, కావలసినంత సమయం తీసుకోండి అంటాడు బ్రహ్మ. Kalki దేవీలు ఇద్దరు ఆలోచనలో పడతారు. ఇంత పెద్ద బాధ్యతను తమపై పెట్టారు. ఆ బాధ్యతను ఎలా నిర్వర్తించాలి? ఎటువంటి తప్పు జరగకుండా ప్రతి నిర్ణయం ఆచితూచి తీసుకోవాలి. ఇన్ని కోట్ల మంది అమాయక ప్రజలను కాపాడాలి. ఏం చేయాలి అని ఆలోచిస్తారు. ఎంత ఆలోచించినా అర్థం కాదు. అప్పుడే ఒక ఆలోచన వస్తుంది.
తమ శరీరాలను విడిచి ఆత్మరూపంలో బయట ప్రపంచానికి వస్తారు. అక్కడ ఎటు చూసినా ఉగ్రవాదులు, రౌడీలు, ఇంకా మృగాలాంటి మానవులు అందరూ కలిసి మనుషుల్ని తీవ్ర బాధలకు గురి చేస్తున్నారు. ఎన్ని దేశాలు తిరిగినా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. అవన్నీ చూసి వారికి చాలా బాధ అనిపించి కోపం రెండు, బాధ రెండు ఒకేసారి వస్తాయి. ఇక మళ్ళీ తమ శరీరాల్లోకి వచ్చేసి ఏం చేయాలో అని ఆలోచిస్తారు. అంటే ప్రజల్ని కాపాడాలంటే ఉగ్రవాదులను చంపి రౌడీలను హతమార్చాలి అనుకుంటారు. కానీ దానివల్ల అంత ఉపయోగం ఉండదు. ఎందుకంటే మళ్ళీ కొత్త వారిని నియమించుకుంటారు. అంటే వాళ్ళిద్దరి వెనకాల ఉండి నడిపిస్తున్న ఆ ఉత్కృష్ట జాతి వారిని ఆపాలి, వాళ్ళని నాశనం చేయాలి అని ఆలోచన వస్తుంది. కానీ ఎలా? వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళ దగ్గర ఎలా చేరుకోవాలి? ఇప్పుడేది వీళ్ళ ముందు అతి పెద్ద సమస్య. దానికోసం ఉగ్రవాదులనే పట్టుకొని ఎలా అయినా సరే వాళ్ళని హింసించి వాళ్ళ గురించి కనుక్కోవాలి అని నిర్ణయం తీసుకుంటారు. మరొక వైపు ఉత్కృష్ట జాతి వారు తమ అంతరిక్ష రాజ్యాన్ని స్థాపించడానికి ఏర్పాటు చేసుకుంటారు. ఒకవైపు భారీ ఎత్తున బుల్లెట్లు, ప్రూఫ్ గ్లాసులు ఏర్పాటు చేసుకొని వాటిని అర్ధం చంద్రాకారంలో ఉండేలా వివిధ కొలతల్లో తయారు చేస్తున్నారు. ఇంకా ఆయుధాలను, మరికొన్ని పరికరాలను అమర్చుకుంటున్నారు. వీటన్నిటితో పాటు తాము కూడా అంతరిక్షంలోకి ప్రయాణించడానికి రాకెట్లకు బదులుగా ఎన్నిసార్లైనా పనిచేసే వాహనాలను తయారు చేసుకుంటున్నారు. చాలా రోజుల నుండి అదే పని మీద ఉండటంతో వారి పనులు చివరికి వచ్చేశాయి. కొన్ని రోజులలో తమ ఖాళీ సాకారం కాబోతుంది. అందరూ కలిసి అంతరిక్షానికి వెళ్ళబోతున్నారు. Kalki దేవీలు ఉత్కృష్ట జాతి వాళ్ళు అంతరిక్షానికి వెళ్ళిపోయే లోపు వాళ్ళని పట్టుకోగలరా అనేది తర్వాత భాగంలో మనం చూద్దాం. ఇంతవరకు ఈ Kalki చరిత్ర విన్న మీకందరికీ నా ధన్యవాదాలు. రేపటి వీడియోలో Kalki అవతార మిగతా కథను, అందులో Kalki దేవీలు ఏం చేయబోతున్నారు అనేది పూర్తిగా చూద్దాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై sri krishna.